హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఆకాశవాణి కథామాలికకి స్వాగతం. నేను మీ అర్చన. ఈవేళ ఒక మంచి మనసుకు నచ్చే కథతోటి మేము ముందుకొచ్చాను. అది ఈనాడు ఆదివారం కదండి. కథ నాన్న నేను వచ్చేస్తా, రచన ఈశ్వరి గారు. మరి కథలోకి వెళ్ళిపోదామా? కాలింగ్ బెల్ చప్పుడికి ఒక్కసారిగా తెలివి వచ్చింది సావిత్రికి. కిటికీ వైపు చూసింది. వీధి దీపాలు ఇంకా వెలుగుతున్నాయి. సూర్యుడి వెలుగు ఏమాత్రం రాలేదు. టైం ఎంత అయింది అనుకుంటూ పక్కనే ఉన్న సెల్ చూసింది. నాలుగు ముప్పై ఐదు అని కనిపించింది. ఈ టైంలో ఎవరై ఉంటారు అనుకుంటూ పక్కకు చూసింది. భర్త రాఘవ మంచి నిద్రలో ఉన్నాడు. ఎలాగో తెల్లవారుతోంది కదా, ఆయన్ని లేపడం ఎందుకు అనుకుని తలుపు తీయడానికి బయటికి వచ్చేలోపు మళ్ళీ మోగింది కాలింగ్ బెల్. ఆ వస్తున్నా అని సావిత్రి అంటుంటే అటువైపు నుంచి అమ్మా తలుపు తీయమ్మా అంటూ సుధ గొంతు వినపడింది. సుధా తలుపు తీస్తూ ఆశ్చర్యంగా పలికింది సావిత్రి. గబగబా గ్రిల్ తాళం తీసింది. అదేమిటి, నిన్న రాత్రి ఫోన్ చేశావు కదా, కనీసం వస్తున్నట్లన్నా చెప్పలేదు. ఎప్పుడు బయలుదేరావు? శ్రీరామ్ రాలేదా? బయటకు చూస్తూ అడిగింది. రాలేదమ్మా, కాలేజీలో పనుండి అప్పటికప్పుడు అనుకుని నేనే బయలుదేరొచ్చాను అంది. కూతురి కంఠంలో తడబాటున సావిత్రి కనిపెట్టింది. తన గదిలోకి వెళ్తున్న కూతుర్ని పరిశీలనగా చూసింది. బాగా ఏడ్చినట్లుంది. కళ్ళు వాచున్నాయి. సావిత్రి ఏదో అడగబోయే అంతలో సుధా, నాన్న ఇంకా లేవలేదా అమ్మా, నేను కొంచెంసేపు పడుకుంటాను అంటూ గదిలోకి వెళ్ళిపోయింది. సావిత్రి మనసు కీడు శంకించసాగింది. ఏదైనా అడుగుదామన్నా కూతురి ప్రవర్తన చూసి ఆగిపోయింది. సరేలే, కొంచెంసేపు పడుకొని లేచాక నెమ్మదిగా అడగచ్చు అనుకుంటూ తన రోజువారీ పనిలో పడింది. తరువాత హాల్లో టీవీ సౌండ్ వినిపించేసరికి చేతిలో ఉన్న పని ఆపి గబగబా హాల్లోకి వెళ్ళింది సావిత్రి. టీవీలో ఛానల్స్ మారుస్తున్న భర్తను చూసి, సుధ వచ్చిందండి తెల్లవారుజామున అని చెప్పింది. అవునా, నన్ను లేపలేకపోయావా? ఏరి పడుకున్నారా అన్నాడు. ఆ, కానీ సుధ ఒక్కతే వచ్చింది, శ్రీరామ్ రాలేదు, ఏదో కాలేజ్ పనుంది అని చెప్పింది. సావిత్రి చెప్తున్నంతలోనే రాఘవ కూతురి గది వైపు నడిచాడు. మంచి నిద్రలో ఉన్న కూతుర్ని చూసి వెనక్కి వచ్చేశాడు. రాత్రి ప్రయాణంలో నిద్రలేదేమో, మంచి నిద్రలో ఉంది, లేపకు, తను ఎప్పుడు లేస్తే అప్పుడు లేవని శ్రీరామ్కి ఫోన్ చేసి చెప్పిందా చేరానని అని అడిగాడు. ఏమోనండి, చెప్పే ఉంటుంది, లేదా మెసేజ్ అయినా పెట్టుంటుంది అంది. సుధ విషయంలో తను గమనించిన విషయం చెప్పలేదు. రాఘవకి కూతుళ్ళంటే పంచప్రాణాలు. పెద్ద కూతురు సుధకి పెళ్ళయి ఆరు నెలలైంది. చిన్న కూతురు చదువు కోసం వేరే ఊళ్ళో హాస్టల్లో ఉంటుంది. పిల్లలిద్దరూ దూరంగా ఉండడంతో రాఘవ సావిత్రులు ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. కూతురు ఇంటికి వచ్చేసరికి రాఘవకి చాలా హుషారుగా అనిపించింది.
ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని టిఫిన్ తింటున్నాడు రాఘవ. సుధా నిద్రలేచి బ్రష్ చేసుకుని వచ్చి తండ్రి పక్కన ఉన్న కుర్చీలో కూర్చుంది. రాఘవ సుధని చూసి, అంత సడన్గా బయలుదేరొచ్చావే అమ్మా, ట్రైన్లో బెర్త్ దొరికిందా? ఇక్కడ కాలేజీ పని ఏదైనా ఉంటే నేను చూసేవాణ్ణి కదా అన్నాడు. సుధ నుండి ఏ సమాధానం రాలేదు. సావిత్రి, సుధకు కాఫీ తీసుకురా, వంటింట్లో ఉన్న సావిత్రికి వినపడేలా చెప్పాడు. సావిత్రి కాఫీ తెచ్చి సుధ ఎదురుగా టేబుల్ పైన పెట్టింది. సుధ ఒక్కసారిగా తండ్రి భుజంపై తలవాల్చి బొటబొటా కన్నీరు కార్చింది. రాఘవ కంగారుగా సుధ తలపై చెయ్యి వేసి దగ్గరకు తీసుకున్నాడు. ఏమైందమ్మా, ఎందుకలా ఉన్నావు? శ్రీరామ్తో ఏదైనా గొడవ జరిగిందా అంటూ తండ్రి లాలనగా అడిగేసరికి సుధకి దుఃఖభారం మరింత ఎక్కువైంది. సావిత్రి ఏదో అనబోయేంతలో రాఘవ సైగ చేశాడు ఏమీ మాట్లాడద్దని. ఐదు నిమిషాలయ్యాక సుధ తేరుకొని, నేనింక అక్కడికి వెళ్ళన్నానా? నేనంటే అస్సలు విలువలేదు, మగాడిననే అహంకారం ఎక్కువ, అన్నిటికీ తన మాటే నెగ్గాలంటాడు అంటూ మరోసారి ఏడవసాగింది. సుధ మాటలు వింటుంటే రాఘవ మొహంలో కోపం చోటు చేసుకోసాగింది. అదేమిటి, ఇన్నాళ్ళు బానే ఉన్నాడు కదమ్మా, ఈ ఆరు నెలల్లో ఎప్పుడూ ఏ కంప్లైంట్ చెప్పలేదు, మరిప్పుడేమిటిలా అంటూ ప్రశ్నించాడు. ఈ ఆరు నెలల్లో అడపాదడపా గొడవలు అయినా నేను పెద్దగా పట్టించుకోలేదు. రెండు మూడు రోజులు మౌనంగా ఉండి మళ్ళీ కలిసిపోయేవాళ్ళం. అందుకే నేను కూడా మీకు చెప్పలేదు. ఇప్పుడు ఇద్దరికీ భేదాభిప్రాయాలు మరీ ఎక్కువవుతున్నాయి. నేను అవునంటే తను కాదంటాడు. నాకు చాలా ఇన్సల్ట్గా ఉంటోంది. ఇంత చదువు చదివి టీం లీడర్గా ఆఫీసులో అందరి మన్ననలు అందుకుంటున్నా నేను ఇంట్లో మాత్రం ఎందుకు పనికిరాని దానిగా ఉంటున్నాను అంటూ వెక్కుతూ చెప్పింది సుధా. రాఘవ బ్రుకుటి ముడిపడింది. ఈ విషయం మీ అత్తమామలకు తెలుసా? చిన్నప్పటి నుంచి మగపిల్లాడు అంటూ గారాబం చేసి పెంచితే ఇలానే ఉంటుంది. వాళ్ళు ఆడింది ఆట, పాడింది పాట. ఉండు, ముందు మీ అత్తమామలకి ఫోన్ చేసి నాలుగు దులిపేస్తాను. వాళ్ళు మీ ఆయనకి చెప్పుకుంటారు. ఆడపిల్లలంటే లోకువ, మనకి ఏమీ లేక పెళ్లి చేసి వాళ్ళింటికి పంపలేదు. ఏదో సంప్రదాయం ప్రకారం అబ్బాయి దగ్గరికి అమ్మాయి వెళ్ళాలి కానీ. రాను రాను వాతావరణం సీరియస్గా మారడం చూసిన సావిత్రి, కంగారు పడకండి, శ్రీరామ్ మంచివాడే, అతని వైపు నుంచి కూడా చూద్దాం, ఎందుకు మాట పట్టింపు వచ్చిందో అంది రాఘవ కోపాన్ని చూసి. చాలే, ఇలా అంటే వాళ్ళు ఇంకా నెత్తెనెక్కుతారు. అయినా మన పిల్ల మాట వదిలేసి అవతల వాళ్ళ మాట విందామంటావేమిటి? అంత సడన్గా బయలుదేరి వచ్చిందంటేనే అర్థమవుతోంది. సరేలే, నువ్వు ఈరోజు రెస్ట్ తీసుకో అమ్మా, ఆఫీస్కి లీవ్ అప్లై చేయి, నేను మీ వాళ్లతో మాట్లాడతాను అంటూ రాఘవ ఆఫీస్కి బయలుదేరాడు. అతనికి లంచ్ బాక్స్ అందిస్తూ, మీరు సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చాక మాట్లాడుతురుగానిలేండి, పూర్తిగా అన్ని విషయాలు తెలుసుకుని అంది భర్తతో నెమ్మదిగా సావిత్రి. సరేలే, నువ్వేమీ దానికి క్లాస్ పీకకు అంటూ కారు స్టార్ట్ చేశాడు. ఇంకా అటు స్నానం చేసి వచ్చిన సుధకి ప్లేట్లో టిఫిన్ పెట్టిస్తూ అడిగింది సావిత్రి, నీ ఫ్రెండ్ గీత ఎక్కడుంది సుధా అని. అది యుఎస్ వెళ్ళిపోయిందమ్మా, దానికి కూతురు కూడా పుట్టింది, మొన్నే ఫోన్ చేసింది అంది. అది కాదు సుధా, నువ్వు గీత క్లాస్మేట్స్ కదా, పైగా రూమ్మేట్స్, బెస్ట్ ఫ్రెండ్స్. అయినా ఇంజనీరింగ్ టైంలో రెండు మూడు సార్లు మీకు మాట పట్టింపులు వచ్చాయి, మాట్లాడుకోవడం కూడా మానేశారు. కానీ ఆ విషయాలు మా దాకా తీసుకురాలేదు, మళ్ళీ మీరే కలిసిపోయారు. మరి శ్రీరామ్ కూడా నీ ఫ్రెండ్ లాంటివాడే కదా. పెళ్లికి ముందు ఆరు నెలల పరిచయం ఉంది, పెళ్ళయి ఆరు నెలలయింది, అంటే ఏడాదిగా బాగా పరిచయం ఉన్నవాడే కదమ్మా. మరి ఇప్పుడు ఎందుకంత గ్యాప్ వచ్చింది మీ మధ్య అని అడిగింది తల్లి. లేదమ్మా, తను ఈ మధ్య బాగా మారిపోయాడు. ప్రమోషన్ వచ్చాక మరీ అహంకారం, అసహనం పెరిగిపోయాయి. నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను అంది సుధా. నువ్వు అలా ఎందుకు అనుకోవాలి? ప్రమోషన్ వచ్చిందని నువ్వే అంటున్నావు కదా. ప్రైవేట్ సెక్టార్లో ప్రమోషన్ వచ్చింది అంటే దానితో పాటే బాధ్యతలు కూడా బాగా పెరుగుతాయి కదా. అతనికి పని ఒత్తిడి ఎక్కువగా ఉండొచ్చు, అందుకే అసహనంగా ఉంటున్నాడేమో. అతని బాధ భారం గురించి కనుక్కోవడానికి నువ్వెప్పుడైనా ప్రయత్నం చేశావా అని అడిగింది తల్లి. తల్లి మాటలకి ఒక్కసారి ఆలోచనలో పడింది సుధా. అంతలోనే, నువ్వు అన్నీ అలాగే చెప్తావమ్మా, నీకు అతని మీద మంచి ఇంప్రెషన్ వచ్చేసింది. ఇక నేను ఏం చెప్పినా నీకు అర్థం కాదు. నీకు నాన్నలాంటి మంచివాడు దొరికేశాడు, నా బాధ నీకు అర్థం కాదులే అంటూ నీళ్లతో నిండిన కంటిని తుడుచుకోసాగింది. ఇంకేమీ మాట్లాడకుండా సావిత్రి తన పనులు తాను చేసుకోసాగింది. కొంతసేపటి తర్వాత ఇద్దరూ మౌనంగానే భోజనాలు ముగించారు. సావిత్రి మనసంతా ఆందోళనగా ఉంది. సాయంత్రం భర్త వచ్చి వాళ్లకు ఫోన్ చేసి విషయం అడిగితే అది ఎంతవరకు వెళ్తుందో, ఈలోపు శ్రీరామ్ నుంచి కానీ అతని తల్లిదండ్రుల నుంచి కానీ ఫోన్ వస్తే ఏం చెయ్యాలి, ఏం చెప్పాలి పాలుపోవట్లేదు. పెళ్ళైన కొత్తలో కొన్ని సర్దుబాట్లు, సమస్యలు ఉంటాయి. ఎంత చదువులు చదివినా తమకే అన్నీ తెలుసునని తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నారు ఈ కాలం పిల్లలు. ఇలా సాగుతున్నాయి సావిత్రి ఆలోచనలు. ఏదో ఒకటి చేసి ఈ నిప్పుని చల్లార్చాలి. శ్రీరామ్కి తనే ఫోన్ చేద్దామన్నా భర్తకు అది ఇష్టం ఉండదు. ఇంట్లో ఏ పనైనా అతనికి చెప్పే చేయాలి. సావిత్రి స్వతంత్రంగా ఏదైనా పనిచేస్తే అది సరైందైనా చాలా విమర్శించేవాడు. అతని ప్రవర్తనను పెళ్ళైన కొత్తలోనే గమనించిన సావిత్రి ఏ పనైనా అతని దృష్టిలో పెట్టే చేయడం అలవాటు చేసుకుంది. అలాగే సావిత్రి శుభ్రత విషయంలో రాజీ పడదు. ఆ విషయంలో పెళ్లి తర్వాత సావిత్రి కోసం చాలా మారాడు రాఘవ. వివాహ బంధం ఏర్పడ్డాక ఇలాంటి సర్దుబాట్లు సహజం. కానీ ఇప్పటి పిల్లలు చదువు, కెరీర్కి ఇస్తున్న ప్రాముఖ్యత బంధాలకి ఇవ్వడం లేదు. ఇందులో తల్లిదండ్రులుగా తమ పెంపకలోపం కూడా ఉందేమో. నిద్రపోదామని మంచం మీద వాలిన సావిత్రికి బుర్రలో ఇలా ఎన్నో ఆలోచనలు కన్ను మూత పడనేలేదు.
పక్కనే ఉన్న సుధ నిద్రలోకి జారడం గమనించింది. పెళ్ళైన కొత్తలో తను ఎదుర్కొన్న సమస్యలతో పోలిస్తే సుధ సమస్యలు ఏపాటివి? పెద్ద కుటుంబంలో అందరితో కలిసి ఉండేటప్పుడు స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్గానే ఉండేది. పూర్తిగా మానసిక పరిపక్వత లేని సమయంలోనే సమస్యలను తను ఏనాడు తల్లిదండ్రుల దృష్టికి తీసుకువెళ్లకుండా తన సమస్యకు తానే పరిష్కారం వెతుక్కునేది. అలా గత జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోయిన సావిత్రికి ఆ ఆలోచన నుంచి పరిష్కారం దొరికినట్లు అనిపించింది. గబగబా మంచం మీద నుండి లేచి బాల్కనీలో ఉన్న స్టూల్ తీసుకుని స్టోర్ రూంలోకి వెళ్ళింది. స్టూల్ ఎక్కి పై అరలో ఉన్న పుస్తకాల్లో వేటికోసమో వెతకసాగింది. పది నిమిషాల సేపు వెతకగా కనిపించిన కవర్ని బయటికి తీసింది. ఆ కవర్ని ఓపెన్ చేసి లోపల ఉన్నవి బయటికి తీసి అటు ఇటు తిప్పి చూసింది. తృప్తిగా నిట్టూర్చి కిందకి దిగి హాల్లోకి వచ్చి సుధ ఎప్పుడు నిద్రలేస్తుందా అని ఎదురుచూడసాగింది. తర్వాత నిద్రలేచి వచ్చిన సుధకి టీ కప్ అందించి తాను ఒక కప్పుతో పక్కన కూర్చుంది సావిత్రి. కాస్త విశ్రాంతి తీసుకునేసరికి సుధా తెరపిన పడినట్లుంది. ఉదయంలా కాక ముఖం ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా కనిపించింది. ఎలా మొదలు పెట్టాలా అని ఆలోచిస్తున్న సావిత్రి, ఈ కవర్లో ఆ ఉత్తరాలు ఏంటమ్మా అన్న సుధ మాటలు విని, అమ్మయ్యా నా పని ఈజీ అయింది అనుకుంటూ, సుధా నీ పెళ్ళప్పుడు నీ వయసెంత అని అడిగింది. ఏం నీకు తెలియదా అంటూ ట్వంటీ ఫోర్ అంది. నా పెళ్ళికి నా వయసెంతో తెలుసా? పద్దెనిమిది అంది. డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న నాకు మంచి సంబంధం అని కుదిర్చి నెల రోజుల్లో పెళ్లి చేసేశారు. మీ నానమ్మ వాళ్ళు మాకు చదువు అక్కర్లేదు, పిల్లని పంపించేయండి అని ఒకటే గొడవ. నాకు చదువు మానడం ఇష్టం లేదు. ఆఖరికి అటెండెన్స్ లాస్ట్కి కాలేజీలో ఫీజు కట్టి పరీక్షలు రాయడానికి ఒప్పించి ఇంట్లోనే చదువుకొని పరీక్షలు రాసి డిగ్రీ పాస్ అయ్యాను. నువ్వు పీజీ చేశావు. ఇంకో ఏడాది ఉద్యోగం కూడా చేశాక పెళ్లి చేశాం. నువ్వు ఇంట్లో ఉండేది రోజులో కొన్ని గంటలే, మిగతాది ఎలాగో ఆఫీస్లోనే. కానీ నేను అత్తగారు, అత్తగారి అత్తగారు, ఇద్దరు ఆడపడుచులు, ఇద్దరు మరుదులు, మామగారు, అలా అందరి మధ్య ఉండేదాన్ని. అందరిది తలో రకం మనస్తత్వం. కొందరు నన్ను ఏడిపించి ఆనందపడేవాళ్ళు, ఇంకొందరు విపరీతమైన జాలి చూపించేవారు. ఇందాకన్నావు చూడు, నీకేవమ్మా నాన్నలాంటి మంచి మనిషి భర్తగా వచ్చాడు అని. అప్పట్లో మీ నాన్నతో కూడా చాలా సమస్యలు ఫేస్ చేశాను. చిన్న చిన్న వాటికి పుట్టింటికి వెళ్ళిపోయి ఉంటే ఈరోజు నా స్థానం మరో రకంగా ఉండేది. అంటే అప్పుడు అవి బాధలు అనిపించేవి, కానీ ఇప్పుడు ఆలోచిస్తే ఏం లేదు అనిపిస్తుందనుకో అంటూ తాను పైనుండి తీసిన కవర్లో నుండి ఉత్తరాలు బయటికి తీసింది. ఏంటమ్మా ఇవి అంటూ సావిత్రి చేతిలో నుండి ఉత్తరాలు లాక్కుంది సుధా. అవి నేను నువ్వు పుట్టకముందు రాసినవి. రాసినప్పుడు తప్పితే నేను మళ్ళీ ఇంతవరకు వాటిని చూడలేదు అంది సావిత్రి. అదేంటమ్మా ఇలా ఉత్తరాలు రాసి మరి పోస్టు వేయకుండా నీ దగ్గర ఎందుకు ఉంచుకున్నావు? కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా అడిగింది సుధా.
అవి నా మనసులోని బాధ తీర్చుకోవడానికి రాసినవి. నాలుగు రోజుల తర్వాత మాత్రమే పోస్టులో వేయాలని నిర్ణయించుకుని రాసేదాన్ని. నాలుగు రోజుల తర్వాత ఆ బాధ ఉండేది కాదు. ఆ ఉత్తరం పోస్టు చేయాల్సిన అవసరం ఉండేది కాదు. దాన్ని అలాగే దాచేదాన్ని. అందులో ఏం రాశానో కూడా ఇప్పుడు పూర్తిగా గుర్తులేదు. కానీ ఏ సందర్భంలో రాశానో మాత్రం గుర్తుంది. నువ్వు వీటిని ఒకసారి చదువు, తర్వాత నీ అనుమానాలు ఏమైనా ఉంటే చెబుతాను అంది సావిత్రి. సుధకి తన అమ్మానాన్నల పెళ్లి ఎప్పుడైందో తెలుసు. అందుకని ఆ తేదీ ప్రకారం చూసుకుని ముందుగా రాసిన ఉత్తరాన్ని మొదట తీసింది. అమ్మా, నీ రైటింగ్ ఎంత ముద్దుగా ఉందో అంటూ క్యూరియాసిటీతో చదవడం ప్రారంభించింది. అమ్మకు నాన్నకు నమస్కారాలు. మీరు అక్కడ క్షేమమని తలుస్తాను. మేమందరం ఇక్కడ బాగానే ఉన్నాం. అమ్మా, నాన్న, నాకు మళ్ళీ మన ఇంటికి వచ్చేయాలనిపిస్తోంది. నాకు బాగా ఏడుపొస్తోంది. మీరు గుర్తొస్తున్నారు. మా ఇంట్లో వాళ్ళు అప్పుడప్పుడు చిన్నపిల్లవి నీకేం తెలీదు అంటూ ఉంటారు. మళ్ళీ అంతలోనే పెళ్ళయింది, పెద్దింటి కోడలు అయ్యావు, ఆ మాత్రం తెలుసుకోలేవా అంటూ ఉంటారు. నిన్న రాత్రి ఇంట్లో వాళ్ళ మధ్య చిన్నపాటి యుద్ధమే జరిగింది. నాకు ఎవరితో ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఈవేళ అందరూ చాలా మూడిగా ఉన్నారు. ఈయన కూడా కోపంగానే ఉన్నారు. నాకు ఇక్కడ బాలేదు నాన్న, నేను వచ్చేస్తాను. పైగా నా పెళ్లిలో కొన్ని మర్యాదలు సరిగ్గా జరగలేదని అంటున్నారు. మిమ్మల్ని ఏమైనా అంటుంటే నాకు ఏడుపు వస్తోంది. ప్లీజ్ నాన్న, నేను వచ్చేస్తాను అని రాసింది. సుధా ఆ ఉత్తరం చదువుతూ పద్దెనిమిదేళ్ల వయసులో ఉండే అమ్మ చిన్నపా చిన్నప్పటి రూపాన్ని కళ్ల ముందు ఊహించుకోసాగింది. తనలాగే అమ్మకు కూడా వాళ్ళ నాన్న అంటే తా అంటే తాతగారి దగ్గర చనువెక్కువ అనుకుంది. మరొక ఉత్తరం తీసి చదవసాగింది. అమ్మా, నాన్న, మీతో నాకు చాలా మాట్లాడాలనుంది. నేను క్లాస్లో ఫస్ట్ వస్తుంటే మీరు బాగా మెచ్చుకునేవారు. లెక్కల్లో వందకు వంద వస్తే బహుమతులు ఇచ్చేవారు. కానీ ఇక్కడ అవేమీ పనిచేయటం లేదు. నిన్న అప్పటికప్పుడు వచ్చిన చుట్టాలు పది మందికి వంట చేయాల్సి వచ్చింది. దానికి వచ్చిన వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఎన్ని పేర్లు పెట్టారో తెలుసా? నాన్న, నాకు అక్కడికి వచ్చేయాలనిపిస్తోంది. మన ఇంట్లో నేను చిన్న కూర చేస్తేనే మీరు మన ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ మా అమ్మాయి ఎంత బాగా వంట చేస్తుందో అని చెప్పి మురిసిపోయేవారు. కానీ ఇక్కడ అంతా రివర్స్లో ఉంది నాన్న. ఒకరు బాగుంది అంటే ఇంకొకరికి దానికి వంకలు పెడుతూ ఉంటారు. వీళ్ళందరి మధ్యలో నా మీద నాకే నమ్మకం పోతుంది నాన్న. అందుకే నాన్న నేను వచ్చేస్తా, ప్లీజ్ నాన్న, ఇక ఉంటాను అనేది ఇంకో ఉత్తరం. చదువుతున్న సుధకి గుండె భారం అయిపోయింది. ఇంట్లో కూర్చొని టీవీలో సినిమా చూస్తుంటే విషాద దృశ్యాలు వస్తే సుధకి ఏడుపొచ్చేసేది. ఇంట్లోని వారందరూ ఏడిపించేవారు కూడా. తల్లి రాసిన తల్లి రాసిన ఉత్తరం చదువుతున్న సుధ పరిస్థితి ఇప్పుడు అలానే ఉంది. కన్నీటితో నిండిన కళ్ళు తుడుచుకొని తల్లి కోసం వెతికింది.
వంటగదిలో సామాను సర్దుకుంటూ కనిపించింది. మరొక ఉత్తరం తీసింది. అమ్మా నాన్నలకు సావిత్రి నమస్కరించి రాయినది. అక్కడ మీరందరూ క్షేమమని తలుస్తాను. ఈయనకి ట్రాన్స్ఫర్ అవడంతో మేము ఇప్పుడు అందరినీ వదిలి దూరంగా వచ్చేసాం. నా బాధలు చెప్పుకోవడానికి కూడా ఎవ్వరు లేరు. ఇప్పుడప్పుడే అత్తగారింట్లో నన్ను అందరూ అర్థం చేసుకుంటున్నారు. నాకు కూడా వాళ్ళుంటే అభిమానం ఏర్పడింది. నన్ను ఎవరైనా ఏదైనా అన్నా మా అత్తగారు నా వైపు మాట్లాడుతూ వాళ్ళని కోప్పడేవారు. ఇప్పుడు ఆ అవకాశం లేకుండా పోయింది. నిన్న నాకు ఈయనకు గొడవ జరిగింది. చాలా చిన్న విషయానికే. ఈయన మాటలు అంటుంటే నేను తిరిగి సమాధానం చెప్పాను. దాంతో ఆయనకి కోపం వచ్చేసింది. నన్ను బాగా తిట్టారు. తట్టుకోలేకపోయాను. మన ఇంట్లో పెద్ద కూతుర్ని అని చాలా గారాబం చేసేవారు. ఎప్పుడూ ఒక్క మాట కూడా అనేవారు కాదు. ఎందుకు పెంచారు నాన్న నన్ను అలాగా? చిన్నప్పటి నుంచి నన్ను ఎందుకు అలా తిడుతూ పెంచితే ఇప్పుడు ఈ తిట్లు పడడం కష్టంగా ఉండేది కాదేమో కదా నాన్న. నేను వచ్చేస్తాను నాన్న, ప్లీజ్. ఇక మూడు ఉత్తరాలు మిగిలాయి. అవి కూడా తన తండ్రి సంకుచిత మనస్తత్వంతో ఆమెను బాధపెట్టిన సంఘటనలే. పెళ్ళైన కొత్తలో అమ్మ ఎంత ఇబ్బంది పడింది అంటే సుధకి ఆశ్చర్యం అనిపించింది. ఇప్పుడు తన తల్లి అంటే బంధువులందరికీ ఎంతో గౌరవం. బాబాయిలు, అత్తలు వదినా వదినా అంటూ వారి పిల్లలు అత్తయ్య, పెద్దమ్మ అంటూ అమ్మను చాలా ఆప్యాయంగా చూస్తారు. ఎవరికి ఏ అవసరం వచ్చినా అమ్మ సలహానే తీసుకుంటారు. అలాంటి అమ్మ పెళ్ళైన కొత్తలో అడ్జస్ట్ అవ్వడానికి ఇంత సంఘర్షణ అనుభవించిందా? తన బాధనంతా ఉత్తరాల్లో రాసుకొని పోస్టు చేయకుండా దాచుంచిందా? రెండు మూడు రోజుల్లో తీరిపోయిన బాధలున్న ఆ ఉత్తరాల్ని పోస్టులో వేసుంటే ఏం జరిగేదో. అప్పట్లో అమ్మ స్థానానికి ఇప్పుడు తన స్థానానికి బేరోజు వేసుకుంది. ఏదో నిర్ణయానికి వచ్చిందల్లా లేచి వంటగదిలోకి నడిచింది. అమ్మా అంటూ రెండు చేతులు వెనక నుండి తల్లి భుజాల మీదుగా వేసి, నువ్వు చాలా గ్రేటమ్మా, నీ బాధ అంతటినీ ఉత్తరాలు రాసి తగ్గించుకున్నావు. వాటిని పోస్టు చేయకుండా ఉంచేసి అమ్మమ్మ వాళ్ళు బాధపడకుండా చూశావు. ఇప్పుడు అందరికీ తలలో నాలుకవయ్యావు. నిన్ను చూస్తే నాకు ఏమనిపిస్తుందో తెలుసా? చిన్నప్పుడు స్కూలుకి వెళ్ళనని మారాం చేసిన అమ్మాయి పెద్దయ్యాక యూనివర్సిటీ గోల్డ్ మెడల్ సాధించినట్లుందమ్మా నీ ప్రయాణం. నేను పేరుకు పీజీ చదివినా చాలా సంకుచితంగా ఆలోచిస్తున్నా. నువ్వు చెప్పినట్లుగా శ్రీరామ్ వైపు నుండి ఆలోచించే ప్రయత్నమే చేయలేదు. నేను పొరపాటు చేశానమ్మా, శ్రీరామ్కు వెంటనే ఫోన్ చేస్తాను అని సుధ అంటూ ఉండగానే సుధ ఫోన్ రింగ్ అవసాగింది. సుధ ఫోన్ తీసి, అమ్మా శ్రీరామ్ చేస్తున్నాడు అంటూ స్పీకర్ ఆన్ చేసి, hello Sriram, I'm very very sorry అంది. అదే సమయంలో అట్నుంచి శ్రీరామ్ కూడా సుధా సారీరా అంటున్నాడు. సావిత్రి సుధను నవ్వుతూ చూసి బయటకు నడిచింది తేలికైన మనసుతోటి. అదండి కథ. మీకు నచ్చిందా? మీకు కూడా పెళ్ళైనప్పుడు ఇలా ఎంతమంది అడ్జస్ట్ అయ్యారు అత్తగారింట్లో అనేది వీలుంటే నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈవేళ మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. కథ బాగా నచ్చినట్లయితే మీకు బాగా నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.